ఇప్పుడైనను అడుగు, దేవుడు నీకు. ఇప్పటి వరకు నీ జీవితం ఏమైపోయిందో నాకు తెలియదు, ఇప్పటి వరకు నీ పరిస్థితులు ఎలా ఉన్నావో నాకు తెలియదు, ఇప్పటి వరకు దేవుని దృష్టిలో నువ్వు ఎలా నడిచావో నాకు తెలియదు, ఇప్పటి వరకు ఎటువంటి శ్రమలతో, ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బందులతో, ఇప్పటి వరకు ఎటువంటి ఇరుకులతో, ఇప్పటి వరకు ఎటువంటి వ్యాధులతో, ఇప్పటి వరకు ఎటువంటి దురాత్మలతో, ఇప్పటి వరకు ఎటువంటి చేతబడి చిల్లంగి శక్తులతో నువ్వు జీవించావో నాకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఈ క్షణమైనా నువ్వు అడుగు, దేవుడు నీకు ఇస్తాడు అని సెలవిస్తున్నాడు. చదువుదామా యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండవ వచనం తొందరగా తీసి చదవండమ్మా. ఇప్పుడైనను నీవు దేవునిని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునని అయినను దేవుని నీవు ఏమడిగినను, ఒకటి కాదంట, ఏమేమి అయితే అడుగుతున్నావో, ఏమేమి మనవులైతే దేవుని సన్నిధిలో పెడుతున్నావో ఆ కార్యాలన్నీ నీవు ఏమడిగినను దేవుడు ఏం చేస్తాడంటే మనకి అనుగ్రహిస్తాడు. ఏం చేయాలి? చాలా మంది నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, ఇంకా ఫెయిల్ అయిపోయాను, ఇంకా నా జీవితం ఇంకా ఇది జరగదు. ఇక్కడ ఉన్న స్టోరీ ఏంటంటే, మార్తా యేసు ప్రభు వారితో చెప్తుంది. మార్తా ఎవరి సహోదరి? లాజరు సహోదరి. లాజరుకి ఎంతమంది సహోదరులు? ఇద్దరు. మొదటి సహోదరి పేరేంటి? మరియా. రెండో సహోదరి పేరేంటి? మరియా, మార్తా, లాజరు. చెప్ప, ఏ ఊర్లో ఉంటారు? బేతనియ. ఈ బేతనియ గ్రామానికి ప్రభు అయిన యేసు ప్రభు వెళ్ళినప్పుడల్లానంట ఏ గృహాన్ని దర్శించేవారు? మరి యేసు ప్రభు మన ఇల్లుని దర్శిస్తున్నారా? యేసు ప్రభు వచ్చేటడికి సినిమా సీరియల్ కనబడితే యేసు ప్రభు దర్శిస్తాడా? యేసు ప్రభు వచ్చేటడికి కోట్లాట కనపడితే దర్శిస్తాడా? దెబ్బలాటలు కనపడితే దర్శిస్తాడా? బూతు మాటలు కనపడితే దర్శిస్తాడా? చెప్పండి అమ్మా. యేసు ప్రభు మన గృహాన్ని మనల్ని దర్శించాలంటే యేసు ప్రభుకి ఇష్టమైన వాళ్ళముగా జీవించాలి. యేసు ప్రభుకి ఇష్టమైన గృహముగా ఉంటే అప్పుడు యేసు ప్రభు ఎప్పుడు బోస్ కాలనీకి వచ్చినా మన ఇల్లునంట దాటి వెళ్ళడు. అలా పరిచయం అలా వెళ్తూ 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 ఉండగానంటండి లాజర్కి ఏమొచ్చిందంట? లాజర్ అంటే రోగి అయి ఉన్నాడంట. ఆ రోగి అయ్యే సమయానికి కబురు పంపించారంట. కబురు పంపిస్తే యేసు ప్రభు ఏం చేయలేదు? చనిపోయిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చాడు యేసయ్యా?
రోజున వచ్చారు. హల్లెలూయా. రోజున ఆయన వెళ్ళిన సమయంలో మార్తమ్మ చెప్తున్న మాట, అయ్యా నీవు మా తమ్ముడు రోగి అయి ఉన్నప్పుడు మాతో ఉంటే ఎంత మంచిగా ఉన్నో, సహోదరుడు చనిపోకపోను అని చెప్తూ అంటుంది. అయ్యా చనిపోయినా సరే సరే ఇప్పుడు నువ్వేమడిగినా దేవుడు నీకు అనుగ్రహిస్తాడని నేను ఎరుగుతున్నాను ప్రభువా అంటే. ప్రియమైన కుమారుడు కుమార్తె, మీకు ఒక పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట సెలవిస్తున్నారు. ఏంటి ఆ మాట అంటే, నీ కుటుంబం ఏ పరిస్థితిలో ఉన్నా, మీ జీవితం ఏ పరిస్థితిలో ఉన్నా, మీకున్న కష్టాలు ఎటువంటి స్థితిలో ఉన్నా, నా దేవుడు అంటున్నాడు, మీకు శోధన రాకముందే ఏం చేయమన్నాను? శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎక్కిపోయి శోధనలో వచ్చేసి ఏం చేయకపోతే ఏం చేయకపోతే ప్రార్థన చేయకపోతే శోధనలు వచ్చేసినాయి. శోధనలు వచ్చేసింది మన మనసు ఏమన్నా, బాబా ఇంకేం ప్రార్థన చేస్తాం, ఏమన్నది వచ్చేసింది కష్టము, ఈ కష్టం తీరే వరకు ప్రార్థన అన్నము అనుభవించక దేవుడు అంటున్నాడు, ఒరే బాబు శోధన రాకుండా ప్రార్థన చేయమన్నాను, మీరేమో ప్రార్థనలు చేయకుండా పడుకున్నారు, ప్రార్థనలు చేయకుండా అక్కడికి ఇక్కడ తిరిగారు, ప్రార్థనలు చేయకుండా సినిమా సీరియల్, ప్రార్థన చేయకుండా ముసలమ్మ ముచ్చట్లు, ప్రార్థన చేయకుండా ఏ ఏ కాలక్షేపంలో స్వరమెత్తాలే చేశాడు. అయితే శోధకుడు వచ్చేసాడని మౌనంగా ఉండటానికి వీలేదు. ఇప్పుడైనాను మీరు ప్రార్థన చేస్తే ఏమడిగితే అది దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తాడు. ఎప్పుడు చేయాలి ప్రార్థన? ఇప్పుడైనా నేను చేయాలంట. ప్రార్థనలో నువ్వేమడిగితే ఏమడిగితే ఏమడిగితే రక్షణ అడిగితే, చెప్పాలందరూ రక్షణ అడిగితే, ఆరోగ్యం అడిగితే, అప్పులు తీరాలంటే, పరిశుద్ధాత్మను అడిగితే, సమాధానాన్ని అడిగితే, ఆశీర్వాదం అడిగితే, దీవెనలు అడిగితే, కుటుంబంలో నెమ్మదిని అడిగితే, ఉద్యోగం అడిగితే, స్వాస్థ్యాల ఆశీర్వాదం అడిగితే, వ్యాపారాల ఆశీర్వాదం అడిగితే, ఇంట్లో పిల్లలు మారాలని అడిగితే, నువ్వేది అడిగినా ఎందుకు ఇస్తానంటున్నారంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉంది తీరాంశల్లా, మీరు నా నామమున ఏది అడిగినను అది నేను నీకు చేస్తాను. శోధకుడు ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని ప్రభువు చెప్తే మనకి మెలకువ లేదు. మెలకువ లేదు కాబట్టి ఆ రోగాలు, మెలకువ లేదు కాబట్టి సాతాను మన పైన దాడి చేయటం, మెలకువ లేకపో లేదు కాబట్టి అప్పులు, మెలకువ లేదు కాబట్టి కుటుంబంలో అసమాధానం, మెలకువ లేదు కాబట్టి మన కష్టార్జితం సిల్లి సంచులు వేసిన రీతిలో, మెలకువ లేదు కాబట్టి మన జీవితాల్లో ఏ కార్యాలు, దేంట్లో మెలకువ ఉండాలి?
ఆత్మీయ స్థితిలో మెలకువ ఉండాలి, ప్రార్థన చేయటంలో మెలకువగా ఉండాలి, వాక్యము చదువుటలో మెలకువగా ఉండాలి, దేవుని స్తుతించుటలో మెలకువగా ఉండాలి, దేవుని సన్నిధికి వెళ్ళటంలో మెలకువగా ఉండాలి. ఆ మెలకువ లేదు కాబట్టి అపవాది అయిన శత్రు మన కుటుంబంలో ఏమైపోయింది? చొరబడిపోయాడు. ఇప్పుడు చొరబడిపోయిన వాడిని వెళ్ళగొట్టే శక్తి మనకు ఉందా లేదా? మనం ఇప్పుడైనా దేవుని పాదాల దగ్గరకు వద్దాం, ఇప్పుడైనా ప్రభు సన్నిధిలోకి వద్దాం, ఇప్పుడైనా ప్రభు పాదాలు పట్టుకుని ప్రభువా నా కుటుంబంలో ఏలుబడి చేస్తున్నా ఈ అపవాది సాతాను క్రియల నుండి నన్ను విడిపించు ప్రభువా, ఈ శోధకుడి నన్ను తప్పించు ప్రభువా, ఈ శాపం నుండి నన్ను దూరపరచు ప్రభువా అని ఇప్పుడైనను అడిగే వారిగా గనక నీ ఉంటే మేలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆరాధించే దేవుడు ఏ దేవుడు? మేలు చేయకుండా మేలు చేయకుండా అదే మేలు చేసే నన్ను అడుగుము, జలము నీకు స్వాస్థ్యముగా ఇస్తా అన్న దేవుడు అంటున్నాడు. నువ్వేం అడుగుతావా అది నేను నీకు. మరి ఎలా అడగాలి? ఎవరు అడిగితే దేవుడు ఇస్తాడు? అందుకే యోవేలు భక్తుడు అంటున్నాడు రెండో అధ్యాయం పన్నెండవ వచనం తీయనంశంలో, ఎప్పుడైనాను మానవపూర్వకముగా తిరిగి నా యొద్దకు వచ్చువాడు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడో తిరుగుంటారు, ఇప్పటి వరకు ఏవేవో చేస్తుంటారు, ఇప్పటి వరకు ఏటేటనో ఆలోచించుంటారు. నా ప్రభు అంటున్నారు, ఎప్పుడైనా నువ్వేది అడిగితే అది ఇస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను, అయితే నువ్వు ఎప్పుడైనా మానవపూర్వకంగా నా యొద్దకు వస్తావా అని అడుగుతున్నాడు ఆయన. ఆల బలవంతం మీద ఏల బలవంతం మీద నా దగ్గరికి వస్తాం కాదు, నువ్వు ఇష్టపూర్వకంగా రావాలి, హృదయపూర్వకంగా రావాలి, మనవపూర్వకంగా నువ్వు నా యొద్దకు వస్తేనే నువ్వేది అడిగితే. ఇప్పుడు నువ్వేం అడుగు ఆయన ఇస్తాడంటే. ఎవరికి ఇస్తాడంటే అండి? ఇష్టపూర్వకంగా ఎవరైతే వస్తారో వారికి మాత్రమే కార్యాలు జరుగునుగాక. హల్లెలూయా. విశ్వాసపూర్వకంగా ఎవరైతే వస్తారో వారి జీవితంలోని కార్యాలు, హృదయపూర్వకంగా ఎవరైతే వస్తారో వారి జీవితంలోని కార్యాలు, మార్పు చెందిన హృదయంతో ఎవరైతే వస్తారో వారి జీవితంలోని కార్యాలు. మన అంశం ఏంటండి? ఎప్పుడైనా నువ్వు అడుగు, దేవుడు నీకు, ఎప్పుడైనా నువ్వు అడుగు, దేవుడు నీకు ఇస్తాడు. దేవుడిని ఏమైనా అడుగు, ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఎలా అడగాలంటే హృదయపూర్వకంగా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు అడిగితే దేవుడు నీకు అనుగ్రహించునుగాక. హృదయంలో పాపం పెట్టుకుని అడిగితే ఇవ్వడు, అన్యాయం హృదయంలో ఉండి అడిగితే ఇవ్వడు, ఆయనకి ఇష్టం లేని కార్యాలు చేస్తూ అడిగితే ఇవ్వడు, ఆయనకి ఇష్టం లేని రీతిగా నడుస్తూ జీవిస్తూ మార్గాలకు వెళ్తూ అడిగితే దేవుడు ఇవ్వడు. ఎలా ఇస్తాడంటే ఆయనకి ఇష్టమైన మార్గములో, ఆయనకి ఇష్టమైన పనులు, ఆయనకి ఇష్టమైన జీవితం, ఆయనకి ఇష్టమైన నడవడిక, ఆయనకి ఇష్టమైన ఆలోచన, ఆయనకి ఇష్టమైన ప్రవర్తన చేస్తూ ఇష్టపూర్వకంగా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు అడిగితే ఆ ఏది అడిగినా ఆ క్షణములో దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నువ్వు ఊహించని గొప్ప కార్యం నీ జీవితంలో జరిగించునుగాక. కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి గోచరం కాని కార్యాలు నీ బ్రతుకులో జరిగించునుగాక. లోకములో అందరు నిన్ను చూసి ఆశ్చర్యపడేటువంటి కార్యాలు నీ జీవితంలో జరిగించునుగాక. అటువంటి కార్యాలు దేవుడు చేయునుగాక.